శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టర్ గారు రవీంద్రులు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారికి విశ్వకవి రవీంద్రనాథ ఠాగూరు గారు అన్నచో చాలా అభిమానము. వీరు ఋషికవి అని వారి అభిప్రాయము. ప్రకృతిలోనూ ప్రపంచ జీవులలోనూ సర్వాంతర్యామిని దర్శించి తనిసిన మహనీయులు ఠాగూరు గారు. ఈయనకు నోబెల్ బహుమతి లభించుటకు కారణమైన గీతాంజలి సామవేదము వంటిదనియు, అరవిందుల సావిత్రి ఋగ్వేదము వంటిదనియు శ్రీవారు కీర్తించిరి. ఈ వాక్యం ఇంపార్టెంట్ అండి, మళ్ళీ చెప్పుకుందాం. రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి నోబెల్ బహుమతి లభించింది. దేనివల్ల లభించింది? ఆయన గీతాంజలిని రచించారు. అట్లాగే అరవిందుల వారు సావిత్రి అనే కావ్యాన్ని రచించారు. కనుక రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించినటువంటి గీతాంజలి సామవేదము లాంటిదటండి. అరవిందుల వారు రచించినటువంటి సావిత్రి ఋగ్వేదము లాంటిది అని మాస్టర్ చెప్పారటండి. మాస్టర్ కీర్తించారు అంటున్నారు. ఇంకను విలువైన పుస్తకములు రవీంద్రులు రచించిరనియు వాని విలువ వ్యాప్తిలోనికి రాలేదనియు శ్రీవారు తెలిపిరి. అవి పర్సనాలిటీ అనేటువంటి ఒక పుస్తకం, సాధన అనేటువంటి ఒక పుస్తకం. ఈ రెండు రవీంద్రులు రచించినటువంటి ఈ రెండు వ్యాప్తిలోనికి రాలేదుట. మాస్టర్ గారు చెప్పుటకు పూర్వము వరకు ఠాగూరు గారు ఒట్టి మహాకవీశ్వరులనియు మాత్రమే నేను భావించేటివాడను. వారు ఋషీంద్రులని శ్రీవారి వాక్కులలో తెలియుట జరిగినది. నా చేత ఈ రెండు గ్రంథములు శ్రీవారు పఠనము చేయించిరి. ముందుగా వానిని మాకు పరిచయము గావించిరి. కళ సర్వాంతర్యామియగు పరబ్రహ్మమును అనుభూతి నందుటకు సాధనమనియు, జీవుని తన స్వస్వరూపమగు ఆనందమున నిలుపుటయే కళ యొక్క ప్రయోజనమనియు, కళ వ్యక్తిత్వ వికాసమును ప్రసాదించునదియు అనియు రవీంద్రులు పై మొదటి పుస్తకమున బోధించిరి. కళ గురించి చెప్పారటండి రవీంద్రనాథ్ ఠాగూర్ వారు.
హృదయమును కరిగించు అనంతమైన అవ్యాజమైన అఖండ ప్రేమయే సౌందర్యము యొక్క మూల స్వరూపమనియు, సృష్టి అంతయు పరమేశ్వరుని దివ్య సౌందర్యావిష్కరణమే అనియు వారు సెలవిచ్చిరి. కరుణా హృదయమునకే సృష్టికి మూలమైన పరమాత్మ యొక్క దివ్య సౌందర్యము దర్శనమిచ్చును. ఆకలిగొన్నవాని కేకలో, బాధితుని ఆర్తనాదములో ఈశ్వరుని పిలుపు వినవచ్చుననియు రవీంద్రులు చెప్పిరి. దేవుని అఖండ దివ్య ప్రేమ రూపమగు సౌందర్యమును ఆవిష్కరించి పాఠకుని హృదయమున పరమ ప్రేమను మేలుకొలిపి అతనిని బ్రహ్మమయునని చేయునదే కళా. ఆనాడు నేను చదువుకున్న రవీంద్రుల దివ్యోపదేశములు నా ఎదలో ముద్రితములైనవి. కాళిదాస కవితపై రవీంద్రుల వ్యాఖ్యలు కూడా మా చేత మాస్టర్ గారు చదివించిరి. సాధన అను గ్రంథములో రవీంద్రులు వేదమందలి రుద్రసూక్తమునకు రమణీయ వ్యాఖ్య కూర్చిరి. మనం చదువుకుంటున్నాం కదండి రుద్రసూక్తము, నమకం అంటున్నాం కదండి, దానికి చక్కటి వ్యాఖ్యనిచ్చారటండి రవీంద్రుల వారు. సాధన అనేటువంటి గ్రంథంలో ఇచ్చారట. వారిది దర్శనమే కాని వ్యుత్పత్తి విద్వత్తు మాత్రమే కావు. అంటే వ్యుత్పత్తి విద్వత్తు అంటే కేవలం పాండిత్యం వల్ల రాసినటువంటిది కాదండి, ఆయన దర్శించారట. అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆయన దర్శించారటండి. శంభుడనగా భౌతిక ఆవశ్యకముల తీర్చువాడనియు, శంకరుడనగా మనశ్శాంతినిచ్చువాడనియు, శివుడనగా అత్యంత శుభమగు పరబ్రహ్మస్థితిలోనికి సాధకుని కొనువాడనియు రవీంద్రులు వివరించిరి. మూడు మనము శివుడు అంటామండి, శంభుడు, శంకరుడు, శివుడు, ఈ మూడిటికి తేడాలు చెప్పారటండి రవీంద్రుల వారు. శ్రీవారి నుండి ఇట్టివే ఎన్నియో రవీంద్రుల బోధలు వింటిని. రవీంద్రులు అరవిందులను కలిసిన సన్నివేశమును కూడా శ్రీవారు మాకు చెప్పిరి. రవీంద్రులు అరవిందులను సనాతన వేదర్షులందరి ప్రతినిధి అని సంబోధించిరి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అన్నారటండి అరవిందుల వారి గురించి. ఏమన్నారు? సనాతన వేదర్షులందరి ప్రతినిధి ఈ అరవిందుల వారు అని చెప్పారటండి. సత్యాన్వేషణ తపోమగ్నుడగు గాంధీ మహాత్ముడు దివ్య సౌందర్యారాధకుడగు రవీంద్రుని కలియగా, గాంధీ మహాత్ముడు ఒకసారి రవీంద్రుని కలిశారటండి. రవీంద్రులు మహాత్ముని తన పరిష్వంగమున పొదివిరి. దేవుడు సత్యస్వరూపుడు, సౌందర్యనిధియును. సత్యస్వరూపుడేమో గాంధీ మహాత్ముడు, సౌందర్యనిధేమో ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూరు. వాళ్ళిద్దరూ కలిసి ఒకళ్ళనొకళ్ళు కౌగిలించుకున్నారట.
ఇక్కడ బ్రాకెట్లో పున్నయ్యశాస్త్రి గారు ఏమంటున్నారంటే, దేవుడు సత్యస్వరూపుడు మరియు సౌందర్యనిధియును అని అంటూ ఉన్నారు. వీరిరువురి పరిష్వంగము దేవునిలోని ఈ రెండు అంశముల పరిష్వంగమే. రవీంద్రులు సంపన్న కుటుంబీకుడగుట వలన విలాస వస్త్రములు ధరించి సువాసన ద్రవ్యములను పూసుకొనడి వారట. గాంధీ మహాత్ముడు కొల్లాయి కట్టి అర్ధదిగంబరుడై ఉండుట రవీంద్రులకు నచ్చలేదు. సామాన్య భారతీయుని స్థితిని తన వస్త్రధారణ సూచించుచున్నదని గాంధీజీ పలికెను. మరియు గాంధీజీ విదేశీ వస్తు బహిష్కరణోద్యమ తీవ్రతయు రవీంద్రులకు నచ్చలేదట. విదేశీ కార్మికులు కూడా మానవులే కదా, వారు తయారు చేసిన వస్తువులను వస్త్రములను బహిష్కరించి ఆ విదేశీ మానవులకు అపకృతి చేయుట ఏమి న్యాయము అని రవీంద్రుల శంక. ఈయన విశాల విశ్వమానవుడు. ఈయన ప్రథమముగా అంతర్జాతీయవాది, ఆపై జాతీయవాది. గాంధీజీనో ముందు నా దేశములోని జనుల క్షేమమే నాకు ముఖ్యము, వీరి క్షేమమునకు భంగకరముగావున విదేశీ వస్తు బహిష్కరణ స్వదేశీ ఉద్యమములను ప్రారంభించితనని దృఢముగా వక్కాడించెను. మహాత్ముడు మొదట జాతీయవాది, ఆపై అంతర్జాతీయవాది. ఈ ఇరువురు మహాపురుషుల సంవాదమును మాస్టర్ గారు మాకు చెప్పిరి. ఈ ఇరువురికి ఒకరిపై ఒకరికి మిక్కిలి గౌరవము కలదు. వేదర్షిగా రవీంద్రుని గాంధీజీ సంభావించి తన ఉద్యమమునకు వారి దివ్యాశీస్సులను అర్థించెనట. రవీంద్రులు తానాశించిన అత్యుదాత్త పురుషోత్తముడు గాంధీజీ అని సంభావించెనట. అయితే మాస్టర్ గారు ఎంతగా రవీంద్రులను గౌరవించినను ఈ అంశమున గాంధీజీ పక్షము వహించిరి. శ్రీవారు కూడా మొదట భారత జాతీయవాది, ఇందులో రాజీ లేదు. ఆ పైన విశ్వవిశాల మానవోత్తములు. భారత ధర్మమే విశ్వవిశాల మానవ ధర్మమని వారు మాకు ఉద్బోధించిరి. రవీంద్రులు విలాస వస్త్రధారణము చేయుటలో వారి ఆర్థిక స్థాయికి తగినదగుటచే ఔచిత్యమున్నది. అట్లే సామాన్య భారతీయుని జీవన స్థితిని సూచించు మహాత్ముని నిరాడంబరతలోనూ ఔచిత్యము ఉన్నదని శ్రీవారు చెప్పిరి.
భారతదేశములో నివసించు ప్రతి వాడును శరీరము నిండా వస్త్రము కప్పుకొనిన నాడు నేనును అట్లే నా శరీరమును కప్పుకొందునని గాంధీజీ చెప్పెను. మాస్టర్ గారు ఇరువురి పద్ధతులలోని ఔచితిని సమ్మతించిరి గాని వారికి మాత్రము గాంధీజీ యొక్క నిరాడంబరత నచ్చినది. వారి జీవన శైలి గాంధీజీని తలపించునదే. రవీంద్రులు జాతీయ గీతమును రచింపగా అందలి భారత భాగ్య విధాత అను సంబోధన జార్జ్ వి అను బ్రిటిష్ రాజును గూర్చి ప్రయోగింపబడినదని కొందరు మూఢులు నిందించిరి. మరికొందరు ఈ సంబోధన గాంధీ మహాత్ముని గూర్చి రవీంద్రులు ప్రయోగించిరని అభిప్రాయపడిరి. ఇది యథార్థమని విశ్వసించుటకు అవకాశమున్నది. రవీంద్రులు వాస్తవమునకు ఈ పదముతో సంబోధించినది ఈశ్వరునని మాస్టర్ గారు స్పష్టము చేసిరి. భగవంతుణ్ణి సంబోధించారటండి ఈ పదంతో అని మాస్టర్ గారు స్పష్టం చేశారట. ఏ పదంతో? భారత భాగ్య విధాత అనే పదంతో ఆయన ఎవరిని సంబోధించారంటే భగవంతుణ్ణి, ఈశ్వరుణ్ణి అని చెప్తూ ఉన్నారు. రవీంద్రుని వంటి మహానుభావుని జాతీయ భావ గాఢతను శంకించుట ఎంతటి మౌఢ్యము! ఇట్లు శంకించు వారి దేశభక్తియే శంకావహమని చెప్పక తప్పదు. కొందరు అత్యుత్సాహపరులు మహనీయుల వేషభాషలను మాత్రమే అనుకరించుచు వారి గుణములను అనుసరింపని వారిని గూర్చి శ్రీవారిట్లు చమత్కరించిరి. రవీంద్రనాథ్ ఠాకూర్ గారికి గడ్డమున్నది, నాకును గడ్డమున్నది. కావున నేను ఠాకూర్ గారంతటి వాడను అంటే సరిపోవునా? పెద్దల వేషభాషల అనుకరణముతో తామా పెద్దలమంతా అయినామని ప్రకటించు డాంబికులకు ఈ చురక వర్తించును. రవీంద్రుల గీతాంజలిని పాశ్చాత్యులు గుర్తించి నోబెల్ బహుమతినిచ్చిన పిదప స్వదేశీయులు కలకత్తాలో ఒక సభను ఏర్పాటు చేసి ఆయనకు సత్కారము చేయ సమకట్టిరి. సత్కార సూచకముగా కొన్ని కానుకలను ఆయనకు బహుకరించిరి. రవీంద్రులు వేదికపై నుండి, మీరు చేయు సత్కారము నోబెల్ బహుమతికే కాని నాకు కాదు అని సున్నితముగా దానిని తిరస్కరించి ఆ కానుకలను వారి వారికి తిరిగి ఇచ్చివేసెను. పనిలో పని మరలా ఈమెకు నోబెల్ బహుమతి లభించినప్పుడు మరలా సభ పెట్టుట దండగా అన్నట్లుగా కార్యకర్తలు అదే సభలో సరోజిని నాయుడు గారిని కూడా సత్కరింపనుంకించిరి. అదే సభలో సరోజిని నాయుడు గారికి కూడా సత్కరించడానికి ఏర్పాటు చేశారటండి. ఇక్కడ చెప్తున్నారు ఎందుకు ఏర్పాటు చేశారంటేట, మళ్ళీ ఈమెకి నోబెల్ బహుమతి వస్తే మళ్ళీ ఈమెకి సభ పెట్టాలి, దండగా ఎందుకు పనిలో పని ఈమెకు కూడా సన్మానం చేద్దామని ఏర్పాటు చేశారట. మాస్టర్ గారు ఈ సన్నివేశమును తెలిపి మన భారతీయుల బానిస బుద్ధిని గూర్చి ఆవేదన చెందిరి. ఆ రోజులలో కృష్ణాపత్రిక సంపాదకులకు శ్రీ ముట్నూరి కృష్ణారావు గారనచో శ్రీవారికి మిక్కిలి గౌరవము. వీరిని ఆంధ్ర రవీంద్రులు అనవచ్చును. వీరు సహృదయ భావకులు, స్నిగ్ధ హృదయులు, ఋషితుల్యులు. నేను వారి వ్యాస సంపుటియగు లోవెలుగులు అను పుస్తకమును చదివి ఆనందము భరింపలేక శ్రీవారితో ఆ పుస్తకమును గూర్చి ప్రస్తావించితిని. సమస్త చరాచర ప్రకృతి సర్వజీవులు భగవంతుని మహావైభవముగా అంతర్దర్శనము గావించి పరవశించి చేసిన రమణీయ రచన అది. గీతాంజలికి సమానమైనది. తెలుగులోని రసమయమైన ఉపనిషత్తు అని చెప్పనగునని శ్రీవారు దీనిని ప్రస్తుతించిరి. కృష్ణారావు గారు తెలుగువాడగుట వలన నోబెల్ బహుమతి తప్పిపోయినదని శ్రీవారు దీనిని పలికిరి. నాకు ఈ నడుమ తెలిసింది, ఈ మధ్య తెలిసింది నాకు అని చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఏంటట, మాస్టర్ గారు బందర్లో ప్రవచనాలు చేస్తున్నట్టు సమయంలోటండి శ్రీ ముట్నూరి కృష్ణారావు గారి ఇంటి దగ్గరికి వెళ్ళారట. ఆ ముట్నూరి కృష్ణారావు గారి ఇల్లు అని తెలుసుకొని అక్కడికి వెళ్ళారట. దాని ఆ ఇంటి ఎదుట నిలబడటండి మాస్టారు రెండు చేతులు జోడించి నమస్కరించారట. ఆ విషయం నాకు ఈ మధ్య తెలిసింది అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ప్రస్తుతం ఆ గృహంలో ఎవరో వేరే వాళ్ళు నివసిస్తూ ఉన్నారట. పున్నయ్య శాస్త్రి గారట మాస్టార్ని అనుసరించి అట్లానే శ్రీకృష్ణారావు గారి గృహానికి వెళ్ళి వారిని స్మరించి నమస్కరించి కొలదిసేపు ధ్యానించి తిని అంటూ ఉన్నారు. రవీంద్రులు ప్రాచ్య పాశ్చాత్య సాహిత్య ధోరణుల వ్యత్యాసముపై వ్యాఖ్యానించుచు ఒక సమీక్షా వ్యాసమును అద్భుతముగా రచించిరనియు దానిని తప్పక పఠించుము అనియు తన అంతేవాసి శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారికి శ్రీవారు సూచించిరి. ఈ వ్యాసమున రవీంద్రులు ఒక ప్రముఖాంశమును నిశితముగా వెలికి తెచ్చి సోపపత్తికముగా నిరూపించిరని శ్రీవారు స్పష్టీకరించిరి. పాశ్చాత్య సాహిత్యమున నిరాశావాదము శిఖరములను అందుకొన్నదనియు విషాదము నిరవధికముగా చిత్రింపబడినదనియు ఆశాకిరణము కావ్యాంతమున కూడా పొడసూపదనియు శ్రీవారు తెలిపిరి. పాశ్చాత్య సాహిత్యం అంటే వెస్ట్రన్ లిటరేచర్ ఉంటుంది కదండి, అందులోట నిరాశావాదం ఎక్కువగా ఉంటుందట, విషాదం ఎక్కువగా ఉంటుందటండి. ఆశాకిరణము కావ్యాంతంలో చివర్లో కూడా ఒక శుభం అనేటువంటిది ఉండదుట.
అని మాస్టర్ చెప్పారట. విషాదాంతమగు కథను గాని రూపకమును గాని చదివిన పాఠకుల గుండెలపై విషాదముద్ర చెరగకుండా స్థిరముగా నిలిచి వారి జీవితములను అపమార్గమున ప్రభావితము గావించుననియు రవీంద్రులును మాస్టర్ గారు హెచ్చరించిరి. మరి ప్రాచ్య సాహిత్యము మాట ఏమిటి అంటే మనలాంటి భారతీయుల సాహిత్యం ఎట్లా ఉంటుందనే చెప్తూ ఉన్నారు. భారతీయ కథలలో గాని నాటకములందు గాని నిరాశ విషాదము ఎంత గాఢముగా చిత్రింపబడినను అవి పాఠకుల ఎదలపై స్థిరముద్ర వేయజాలవు. తాత్కాలికముగా అవి శోకస్థాయీ భావము పునాదిగా కరుణ రసము నుత్పాదించును. పాఠకుల హృదయములను పూర్వమలిన వాసనల నుండి బయటపడవేసి పరిశుద్ధులను గావించునంతవరకే ఈ తాత్కాలిక విషాద ఘట్ట చిత్రణము. ఆ పైన కథలో ఆశాజ్యోతి ప్రకాశింప సమకట్టి విషాదాంధకారము విచ్చిపోవసాగును. కథ శుభాంతమగును. మన భారతీయుల సాహిత్యంలో ఎట్లా ఉంటుంది? ఎంత విషాదమున్నా, ఎంత ఏడుపు ఉన్నా ఆ రచనలో కానీ, ఎంత కష్టాలున్నా చివరికటండి చక్కటి ఒక ఆశాజ్యోతి ప్రకాశించి ఈ విషాదం తొలగిపోతుందట, కథ శుభాంతమవుతుందట. పాఠకుల హృదయములపై బరువు పడదు, ఉదాత్త ముద్ర శాంతి నెలకొనును. మా ప్రిన్సిపల్ గారకు శ్రీ వల్లభజోస్యుల సుబ్బారావు గారు కూడా ఒకసారి మా క్లాసులో మాక్బెత్ అను షేక్స్పియర్ మహాకవి నాటకమును పాఠము చెప్పుచు మాక్బెత్ భార్య యొక్క స్వగత విషాదమును నిరాశను వర్ణించిరి. కానీ ఈ విషాదమునకు అవధిని, పరిష్కారమును, ఉపశాంతిని ఆంగ్ల సాహిత్యము సమకూర్చలేదు. విషాద ముద్ర పాఠకుల ఎదలందు స్థిరముగా స్థానమునంది వారి వ్యక్తిత్వమున వివిధ కక్ష్యలలో సంఘర్షణ చోటు చేసుకొనుటకు అవకాశం ఏర్పడుతూ ఉన్నదని చెప్పిరి. భారతీయ సాహిత్యము అట్లా కాక విషాదమునకు ఉపశాంతిని, పరిష్కారమును సూచించుచున్నది. ఎంతటి నిరాశను వర్ణించినను ప్రక్కనే ఆశాకిరణము ప్రకాశమై నిరాశయను చీకటులను పారద్రోలును. ఉదాహరణకు ఆదిశంకరాచార్యుల వారు రచించిన భజగోవింద స్తుతిలో ఒక శ్లోకము కలదు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదూస్తారే. ఇంతవరకు విషాదమటండి.
మరల మరల జన్మించటం, పునరపి జననం పునరపి మరణం, పునరపి జననే జఠరే శయనం, ఇహ సంసారే బహుదుస్తారే. ఇంతవరకు విషాదమే, నిజమే. నిరాశలే పొడసూపును, విషాదము నిరాశలే ఇంతవరకు. ఆ వెంటనే కృపయాపారే పాహి మురారే అను చివరి పాదమున ఉపశాంతి ధ్వనించుచున్నది. ఎంతటి శోకమయమైనను దేవుని కృపతో విచ్చిపోవునుగాన గోవిందుని భజింపుము ఓడు మూఢమతి అని కవి రామణీయకముగా ఉపదేశించుచున్నాడు. రవీంద్రుల భావములను ఇట్లు మాస్టర్ గారును మా ప్రిన్సిపాల్ గారును సమర్థించిరి. ఒకసారి ఒక విశ్వవిద్యాలయ స్నాతకోత్సవమున రవీంద్రులు తైత్తరీయోపనిషత్తు శిక్షావల్లి చివరగల అనువాకమును పఠించి భావము చెప్పి ఊరకుండెనని మాస్టర్ గారు చెప్పిరి. ఒక విశ్వవిద్యాలయం కాన్వకేషన్ ఫంక్షన్లో అటండి రవీంద్రులు గారు ఉపన్యసించారట. ఏం ఉపన్యసించారట? తైత్తరీయోపనిషత్తు శిక్షావల్లి చివరగల అనువాకాన్ని ఒకదాన్ని పఠించారట, భావం చెప్పారట, అంతేటండి. అంటే ఆ స్నాతకోత్సవంలో అప్పటికి అది దాన్ని అర్థం చేసుకుంటే వాళ్ళకి చక్కటి భావాలన్నీ అప్పుడు కలిగి ఉంటాయి. ఆ తర్వాత చిన్న అధ్యాయం ఒకటి ఉందండి, అది మాస్టర్ గారు గాంధీ మహాత్ములు. గాంధీ మహాత్ములు గారి గురించి అనేక చోట్ల చెబుతూ ఉన్నారు మనకి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఏమన్నారు, ఎట్లా ఎంత అభిమానంగా ఉండేవాళ్ళు గాంధీ మహాత్ములు అంటే అని మనకి చెప్తూనే ఉన్నారు. అది వరకు కూడా చెప్పారు, గాంధీ మహాత్ముల్ని జగదాచార్యుడు అని చెప్పారు మాస్టారు అని చెప్పారండి. మళ్ళీ ఇక్కడ ప్రత్యేక హెడ్డింగ్ పెట్టి మనకి మాస్టర్ గారు గాంధీ మహాత్ములు అనేటువంటి చిన్న అధ్యాయాన్ని మనకిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఆ అధ్యాయాన్ని కూడా ఈరోజు చూద్దాం. ఇక ఆధునిక మహనీయులలో గాంధీ మహాత్ముని మాస్టర్ గారు అధికముగా అభిమానించిరి. బెజవాడకు మహాత్ముడు వచ్చినప్పుడు గుమిగూడిన లక్షల జనములలో తాను కూడా ఒకటననియు, ఆయన ఆత్మాకర్షణ అట్టిదనియు, దానిని బట్టి శ్రీకృష్ణుని చుట్టూ గోకులవాసులు చేరుటను అర్థము చేసి కొనవచ్చుననియు చెప్పిరి. గాంధీజీ సూర్యుని వంటి వాడనియు, ఆయన చుట్టూ చేరిన ఒకరిద్దరు మిణుగురు పురుగుల వంటి వారనియు తెలిపిరి. గాంధీ మహాత్ముడు రాజకీయ నాయకుడుగా, సత్యాగ్రహ సాధకుడుగానే పరిగణ పొందుట మన దురదృష్టము. చూడండి, గాంధీ మహాత్ముడిని ఎంతసేపటికి మనం రాజకీయ నాయకుడిగా చూస్తాం. కాంగ్రెస్ పార్టీ లేదా సత్యాగ్రహము, స్వాతంత్రాన్ని సముపార్జించి పెట్టినటువంటి వాడు ఇట్లానే చూస్తాము. ఇది దురదృష్టం అంటూ ఉన్నారండి.
మరి ఎట్లా చూడాలి, ఏమిటయ్యా అంటే తర్వాత చెప్తూ ఉన్నారు. ఆయన జగదాచార్యులలో ఒకడు. ఆయన ఆధ్యాత్మిక జ్యోతి యొక్క ప్రకాశములో మనము ఇంకనూ మేల్కాంచలేదు. ఆయన ఒక శతాబ్దము ముందు పుట్టుటయే ఆయన చేసిన నేరమని శ్రీవారు తెలిపిరి. మహాత్ముని ఆధ్యాత్మిక ప్రబోధములు, గ్రామరాజ్యమే రామరాజ్యమన్న లక్ష్యము, ఆధ్యాత్మికత పునాదిపై సంఘ వ్యవస్థ నిర్మాణములను శ్రీవారు విస్తరించి ప్రబోధించిరి. తదనంతర కాలమున శ్రీవారు మహాత్ముని ఆలయమును విదేశములందు దర్శించి ఆనందించిరి. పాశ్చాత్యులకు ప్రసాదించిన వారి బోధలు కొన్ని స్పెక్ట్రమ్ ఆఫ్ సొల్యూషన్స్ అను సంపుటమున చేరినవి. ఇందు గాంధీ గారి తత్వ విస్తరణ కలదు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అధ్యాయం కూడా పూర్తవుతుంది. రేపు మనము మాస్టర్ గారు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిద్దాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.